ఎవరిని మాట్లాడకండి అని కానీ జాగ్రత్తగా వినండి కానీ అని అనక్కర్ల. అది నాకు చాలా సంతోషం. అందుకనే ఇలాంటి సభలకు నేను వస్తా. నాకు చాలామంది చెప్పారు, అక్కడంటే సామాన్యం కాదండి ప్రోగ్రాం చేయటం అంటే. సరే, ఇప్పుడు ఏ విషయంలో ఉన్నాం మధ్యలో అడగటం ఎందుకంటే ఎంతమంది ఏకాగ్రతగా మనం చెప్పిన అక్షరాన్ని వింటున్నారు అంటానికి. ఏ విషయం చెబుతానన్నానండి ఇప్పుడు నేను? చెప్పండి. గురువు ద్వారా ఎందుకు నేర్చుకోవాలి? ఇప్పుడు లలితా సహస్రంలో కొన్ని ఇస్తున్నా మీకు. ధ్యానగమ్య చెప్పండి అమ్మా. ఆగండి. ధ్యానగమ్య పరిచ్ఛేద్య మధ్యలో ఇట్లా రెండంకెలాగా ఉంటుంది, దాన్ని అకార ప్రశ్లేష అంటారు. ఆ అనేటువంటి సౌండు ఈ రెండింటి మధ్యలో రావాలి. ఎట్లా అంటే ధ్యానగమ్య పరిచ్ఛేద్య, ధ్యానగమ్య పరిచ్ఛే, ఆ కనపడిందా వినపడిందా లేదా? అనకపోతే ఏమిటంటే మా పుస్తకంలో ఈ రెండు అంకె లేదు అంటే రెండు లాగా ఇట్ట. అంటే పరిచ్ఛేద అంటే అర్థం ఏంటంటే విడగొట్టుట అని. జాగ్రత్తగా వినాలి. పరిచ్ఛేద్య అంటే విడగొట్టుటకు వీలైనటువంటిది అని. కానీ వశిన్యాది వాగ్దేవతలకి ఈశ్వరుడి నుంచి విడగొట్టడానికి వీలు లేకుండా అర్ధనారీశ్వరి రూపంలో కనపడింది అమ్మవారు. మనం తెలియకేమంటున్నాం? ధ్యానగమ్య పరిచ్ఛేద్య, విడగొట్టడానికి వీలైనటువంటి దానా అని చదువుతున్నాం మనం. తెలియక తెలియక చదువుతున్నాం. మరి ఇప్పుడు ఎట్టా తెలిసిన తర్వాత ఎట్టా అన్నాడు ఒక ఆయన. తెలియనప్పుడు చదివామండి బాబు, ఇప్పుడు మరి ఈ తప్పుకు మేము ఏం చేస్తాం? తలకాయ పగలు కొట్టుకోవాలా, ఏం చేయమంటారు చెప్పండి? విడదీయటానికి వీలైనటువంటి తల్లి అని నేను చదివా, వీలు లేనట్టుగా వశిన్యాది వాగ్దేవతలు కనపడింది, నేనేమో తప్పు చదివా. మరి ఇప్పుడు ఏం చేయాలి? ఏ ఒక్కర్లా, సమాధానం కూడా లలితా సహస్రనామంలోనే ఉంది. దుష్టదూర దురాచార శమని. నీవు ఒకవేళ ఆచారబద్ధంగా కాకుండా, అంటే ఆచార్యుని ద్వారా తెలుసుకోకుండా రహస్యాన్ని చదివావనుకో, నేనేమి బాధపడను, నాకు చాలా సంతోషం. దోష వర్జిత, ఏదో సమయంలో వచ్చి నేనే ఆ దోషాన్ని తీసేస్తా, నీ ఆహ్వానం లేకుండానే, నీకు తెలియకుండానే నీకు నేను వచ్చి చెప్పి పెడతా. ఎందుకంటే భక్తి వశ్య, భక్తికి వశమైపోతా కదా నేను. ఇందాక ఆయన అలా మన అదృష్టం భాగ్యం ఆయన వచ్చారని, భక్తికి నేను వశమైపోతా కదా. అందుకని నా అంత నేనే వచ్చి నువ్వు ఎక్కడ మిస్పెల్ అవుతున్నావో, మిస్టేక్ అవుతున్నావో అది అక్కడ ఇట్లా చదువుతున్నాను ఆయన, దాని అర్థం ఇది అని నా అంతట నేనే వచ్చి నీకు చెబుతా. ఉదాహరణకి ధ్యానగమ్య, క్షమించాలి మీరు ఎవరు చదివారని నేను అంటలా, కొందరు చదివారు. అంతకుముందే నేను ఒక లిస్టు రాసుకొచ్చా, టీవీలో కానీ బయట కానీ పాపం గురువు లేక టీవీ లాంటివి పెట్టుకుని లేదా ఎవరో సీనియర్ మోస్ట్ చెప్తుంటే చదివేటువంటి వాళ్ళు ఉన్నారు తెలియక. వాళ్ళందరినీ కూడా సముద్ధరణ పండిత అంది కదా ఆవిడ, సంసార పంక నిర్మగ్న సముద్ధరణ పండిత. సంసారము పంకం అంటే బురద. సంసారం అనే బురదలో నుంచి ఆ కాలు బయటికి తీయలేక, తీసిన తర్వాత కడగలేక ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ సమ్యక్ ఉద్ధరణ, నేను ఉద్ధరిస్తా, నేను ఉద్ధరించేటువంటి దాన్ని నేనే. మీరు చదివారు కాబట్టి ఈమె ఏకరువు పెట్టి చెప్పిస్తుంది అమ్మవారు. కాబట్టి ఇప్పుడు ఇక్కడ మరి ఎట్లా అంటే ఎవరు బాధపడకూడదు. ఎట్లాగండి అన్నారు. తప్పు చదివితే ఆవిడ కోపం వస్తుంది కదా, మరి మీరేంటండి ఇట్లా చెప్పారు అన్నారు. నేను చెప్పటం కాదు. ఉదాహరణకి ఓ పసిపిల్లడు ఉన్నాడు, అప్పుడే నడక నడుస్తున్నాడు వాడు. నడుస్తూ ఏం చేశాడంటే ఒక తల్లి ఇక్కడ కూర్చుని ఉంటే కాలుతో ఇటు తన్నాడు, తనరాని చోట ఇటు తన్నాడు. వెంటనే వాడిని ఎత్తుని ఓర్ని నడకొచ్చిందిరా నీకని అరికాడు ముద్దు పెట్టుకుంటుందా లేకపోతే కొడుతుందా? ఓరి అది ఎప్పుడు వచ్చిందా, మొన్నే కదరా పాగుతున్నావు వచ్చిందా అంటే వాడు మళ్ళీ బొగ్గ మీద చెంప మీద కొడతాడు, ఓయ్ అని మళ్ళీ ఆ ఏళ్ళు ముద్దు పెట్టుకుంటుంది. కాబట్టి మనం కూడా తప్పులు పొరపాటును తగినట్టయితే మన అందరినీ ఆవిడ ముద్దు పెట్టుకుంటుంది. ఎలా ఉంది ఉపమానం? అందరికీ అర్థమయ్యేటట్టు చెప్పగలగాలి. కొట్టండి, నా కోసం కాదు, నా కోసం కాదు, నన్ను మెచ్చుకోమని కొట్టమంటల్లా. ఎందుకన్నానంటే కరతాళ ధ్వనులు ఒక మంచి విషయం మీ చెవులలో పడినప్పుడు వెంటనే కరతాళ ధ్వనులు చేస్తే అప్పటి వరకు తెలిసి కానీ తెలియక కానీ చేసినటువంటి పాపములన్నీ పారిపోతాయి. హర నమ పార్వతీపతయే హర హర మహాదేవ్. తెలిసిందా? అందుకని కరతాళ ధ్వనులు. అంతేగాని ఈయన గొప్పతనాన్ని దయవుంచి మీరందరూ తప్పట్ల ద్వారా తెలియజేయండి అక్కర్లా. ఎందుకని పండితుడికి అట్లాంటివి అక్కర్లా, తెలిసిన వాడికి తెలుసు. ఆ కారణం చేత శాస్త్రం ఏం చెప్పిందంటే ఎవరైతే కరతాళ ధ్వనులు తన మనసుకి ఆహ్లాదకరమైనటువంటి మాట చెప్పినప్పుడు చేస్తారో వారి యొక్క దోషములన్నీ కూడా ఆ క్షణానికి వెళ్ళిపోతాయి, తర్వాత నుంచి మళ్ళీ చేయకూడదు. అందుకని అన్నమాట. తెలిసిందండి? కాబట్టి.